పూర్ హ్రెడ్ పర్సెంట్ దైవ్ హోద ఆ లక్నౌ హుడ్ కర్కొ బి ఈ వర్ష కల్కత్తా కల్కత్తా హుడ్ కర్కొ బిందకత కర్కొ బా ని పట్ట నోడ్ పదవే నేను కంద్ర కింద కొల్లి రాచిల్ ఇన్వత తిండీ మ్యాచ్ నోడవ్ పురువాసి మెక్సి పి అన్న రేట్ నోడ్ పని

అదే ఓదో సమ ర్ ఈ ఆర్సిబిర్శిబి అద్యాక్ ఆర్సిబి బాలింగ్ ఎస్ ఇంప్రూవ్ ఐతి గొప్ప నోడకంత మ్యాచ్ పైఎస్ దేవ హౌదు విరా ఇన్ అవును తోర్స్ తోర్స్త ఈ రింకు సింగి బాలింగ్ కల మేన ఐదు బాలింగ్ సిక్స్ ఆత్ నిద్ర వాపస్ ఇవత్ సి రింకు సింగే ఇవత్ అంత

பீச்சிருப்போ எனக்கு நம்ம அரிசி அரிசி மேலே அவனோட கஞ்சி பிஞ்சிட்டே மறல

விாட் கோ நோட உருக்கீர் ஜிதாத் சீக்கிர டம் விராட் கோஹ் சீட்டியோ நீ ஜிந்த జిడ్ అదే విరాట్ కోహ్లీ రోచికి విరాట్ కోహ్లీ బిత చోడతా ఏ గౌతమ్ గంభీర్ నీద నీనంతూ మ్యాచ్ మరత ಸೆಕೆಂಡರಿ ಅವು ನಾವು ಸುಸೂತ್ರವಾಗಿ ನಮ್ಮ ಊರಿಗೆ ನಾವು ಹೋದ್ ಸಾಕಾಗೈತಿ ಯಾಕಂದ್ರೆ ನಾವಿರೋದು ಕೆಲಸ ತಗ ಎಲ್ಲ ಬೆಂಗಳೂರು ಬೆಂಗಳೂರು ಅದನ್ನ ಮರ್ಯಾಕ್ ಹೋಗ್ಬೇಕು ನೀವು ಒಟ್ಟೆ ನೀ ಎಲ್ಲರ ಜಗ ತಗದ ಹಸಿವಿ ಪ್ರಾಣಿಸುವ ಕಡೆಯಿಂದ ನಮ್ಮನ್ನ ಪಡ ಪಡ ಬಡಿಸಿಟ್ಟಿ ಮಾರಾಯ